మా వాళ్ళు అందరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే నేను పొయ్యి కాడ మంచి టిఫిన్ చేస్తానా. ఏం టిఫిన్ అని అంటే సాంబారు వడ. ఇక పొద్దుకంగా నానబెట్టిన మినపపప్పు జర నాలుగైదు సార్లు కడిగిన. రోట్లేసి దంచుతాను. ఏమున్నది, నా ఒక్క మూడు వాయిలు అవుతాయి. రోట్లేసి గిర్ర గిర్ర అన్నారు అనుకో, దెబ్బకే దంగుతుంది. ఇది బాగా మెత్తగా గంధమూల కూడా దంగనవసరం లేదు. కొంచెం ఇది బరుకు బరకే ఉండాలి. అయిపోయింది. మినపప్పు మెత్తగా నూరిన. బాగా లూజు లూజు ఉండద్దు. ఇగో దీన్ని ఇట్లనే దంచుకోవాలి, మెత్తగా నూరుకోవాలి దీన్ని. బాగా లూజు ఉంటే వడ రాదు. ఈ మిక్సీలో అయినా రోట్లనైనా ఇగో ఇట్లనే మెత్తగా దంచుకొని గట్టిగా ఉండాలి ముద్ద. ఈ లూజు లూజు ఉండద్దు, ఇట్లా గిట్ల ఉండాలి. కొంచెం ఇట్లా లూజు లూజు ఉంటే ఏమవుతుంది, మన వడ రాదు. ఇది అందరికీ తెలుసు ఇది. కాకపోతే వాళ్ళకన్నా తెలియని వాళ్ళకుంటే పాపం మెత్తగా రుబ్బి వేయబోతా అంటే ఇటు జారుతుంది, అటు జారుతుంది. కొద్దిగా రోట్లో దంచుకుంటే కొద్దిగా కష్టమైన పని, కానీ మంచిగా దంగుతుంది రోట్లో. పొయ్యి అంటు పెట్టి ఒక కంచుడు పొయ్యి మీద పెట్టిన. ఇగో సాంబార్లకు, ఇగో సాంబార్ వడకు శనగపప్పు, కొద్దిగా కందిపప్పు, కొంచెం ఎర్రపప్పు. ఇది మైసూర్ పప్పు అంటారు, ఎర్రపప్పు అంటారు. దీన్ని వేయించుతాను ముందుగా. కొద్దిగా నీళ్ళ పదరం అయినాక వేస్తాను. సాంబారు వడకు ఇగో పప్పులు వేస్తాను. ఇంత ఎర్రపప్పు, ఇంత కందిపప్పు, ఇంత శనగపప్పు పోసి వేస్తాను. ఇవి కొద్దిగా ఎత్తుపప్పు వేయగానే దించుతా.
ఇగో పప్పులు ఇట్లా వేయించిన, మాడిపోకుండా కొద్దిగా కొద్దిగా ఎర్ర కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎర్రపప్పు, శనగపప్పు, కందిపప్పు. ఇగో ఇప్పుడు పల్లీలు వేయించుతున్నా. పల్లీలు కూడా వేగినాయి, దించుతున్నా. ఇగో ఎండిన మిరపకాయలు వేయించుతున్నా. ఈ వేయించిన పప్పులు, వేయించిన ఎండిన మిరపకాయలు, కొన్ని పచ్చిధనాలు, ఇవన్నీ వేసి ఇంత జీలకర్ర వేసి దంచుతా, పొడి కొడతా. ధనియాలు వేసిన. కొద్దిగా జీలకర్ర, వేయించిన ఎండిన మిరపకాయలు, ఇగో ఇంట్లోనే నాలుగు, ఒక ఐదు ఎల్లిపాయ రెమ్మలు పొట్టు తీసి పెట్టుకున్నాయి. ఇగో బుత్తన్ని పల్లీలు కొద్దిగానే, పప్పుల కంటే వాటికంటే కొంచెం తక్కువ. ఇంట్లోనే వేసి దంచుకోవాలి. ఇవి కొద్దిగా దంగినాక అవి ఇందులో వేసి దంచుకోవాలి. అయిపోయింది పొడి. కొద్దిగా లేట్ అవుతుంది కానీ మంచిగా మెత్తగా దంచుకుంటే కొంచెం ఇబ్బంది. పల్లీల పచ్చడకు ఇగో నాలుగు మిరపకాయలను, సగం వక్క ఉల్లిగడ్డ వేయించుతాను. ఉల్లిగడ్డ వేయించి అది మనం నూరుకొని పల్లీల పచ్చళ్ళకి మిరపకాయలతో పాటు ఉల్లిగడ్డ వేసుకొని వేయించుకుంటే కూడా కమ్మగా ఉంటుంది చట్నీ. ఉల్లిగడ్డను మిరపకాయలు గోలిచ్చిన, గోలినాయి, ఇక దించుతానా.
చింతపండు నానబెట్టిన కొద్దిగా, కొంచెమే. ఇది సాంబార్ వడ కదా, బాగుండద్దు చింతపండు, పుల్లగా ఉండద్దు, పుల్ల పుల్ల తీయ తీయగా ఉండాలి. సాంబార్ పెడతాను. చింతపులుసు వేసుకున్నా. కొంచెం నీళ్ళు పడుతుంది, బాగా పుల్లగా ఉండద్దు కదా ఇది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నా, ఒక రెండు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నా, మూడు కళ్యామాకు రిమ్మలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నా, కొద్దిగా పసుపు, కొంచెం దొడ్డు ఉప్పు వేస్తాను. సప్పకుంటే ఎగచిరి రుచి చూసి వేసుకోవచ్చు. మసలని కొద్దిగా సగం మసల వరకు ఆ సాంబార్ పొడి దంచిన పొడి వేస్తా ఇంట్లో. ఇవరిదాకా దంచి పెట్టిన పొడులు ఇవన్నీ వేసుకొని కలుపుతానా, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలపాలి. ఉండాలి ఏం కట్టది. మంచిగా కలుపుకోవాలి. సాంబార్ మసులుతుంది. ఇగో ఇలా బుత్తంత బెల్లం, పుల్ల పుల్లగా తీయ తీయ కమ్మగా ఉంటుంది సాంబార్లకు. టిఫిన్లు చేసుకునే సాంబార్లకు బుత్తంత వేయాలి. బుత్తంత ఎత్తాను బెల్లం. అయింది. సాంబార్ మసులుతుంది. సాంబార్ మసిలే వరకు పచ్చడి వేసుకొని రెడీగా పెట్టుకొని ఇక వడలు పొయ్యి మీద కాల్చుకుంటే నూనె పోసి మంచిగా ఉంటాయి సాంబారు వడలు, పల్లీల పచ్చడి. ఇట్లా బుత్తంత జీలకర్ర ఎత్తన్నా.
ఒక నాలుగు ఎల్లిపాయలు, ఇంత ఉప్పు, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మొత్తం వేసి కాస్త పిస దంచుతా చూడు ఇప్పుడు. నీళ్ళు పోసుకుంటూ దంచాలి, నూరాలి. నూరిన కొద్దీ అవి దంగిన కొద్దీ నీళ్ళ సుక్కలు వేయాలి. మెత్తగా ఇది కొత్త రోలు కొద్దిగా మెత్తగా దంగుతుంది. సాంబార్ అయింది, దించిన. పచ్చడి పోసులు వేస్తానా. అళ్ళకు ఓ గుత్తంత పోస్తా, పచ్చళ్ళకు ఇంత. కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేస్తానా. ఒక రెండు ఎండిన మిరపకాయలు సగం సగం తీసిన. రెండు కరివేపాకు రెమ్మలు. ఇక దించుతా. కొంచెం అంత లేస్తానా, సరిపోదు. కొందరు చిక్కగా కూడా ఉంటుంది పచ్చడి, పల్చగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. కొద్దిగా ముద్ద పచ్చడి అయితే మంచిగా ఉంటుంది. దాని దానికే ఉంటుంది రుచి, దీని దీనికే ఉంటుంది. ఒక బుత్తని నీళ్ళు పోస్తా. రోట్టె దంచింది కదా, ముద్ద ముద్ద వచ్చింది.
కంచుడు పెట్టిన వడలు కాలవడానికి నూనె పోస్తున్నా. ఇది దంచేటప్పుడు, పప్పు దంచేటప్పుడు ఇంత దొడ్డు ఉప్పు వేసిన కదా, ఇప్పుడు కొద్దిగా సన్నుప్పు కలుపుతాను, సప్పగా ఉంటుంది. నూనె కాలింది. కాలుతాను. ఇవి ఈ వడలు చేస్తే గ్యాస్ పొయ్యి మీద చేసినప్పుడు ఇవి ఒక ఫస్ట్ కాలినాక, ఇగో ఈ కలర్లో కాలినాక తీసి ఓ గిన్నెలో వేసి మళ్ళీ అన్నీ అయినాక మళ్ళీ ముక్కుట్లో మళ్ళీ వేస్తారు, మంచిగా కాలుతాయి అని. ఇది కట్టెల పొయ్యి, ఇది మట్టి కుండ కాబట్టి నిమ్మలంగా కాలుతున్నాయి. వీటిని మళ్ళీ మళ్ళీ వేసుడు ఏం అవసరం లేదు, ఇట్లా కాలితే సరిపోతుంది. ఇగో మంచిగా ఉడుకుతున్నాయి. ఇలా ఇంత సోడా, తినే సోడా కూడా వేసుకుంటారు, వంట సోడా. నేనైతే సోడా వేయలే. ఇంకో కొద్దిగా పొంగాలని అనుకున్న వాళ్ళు వంట సోడా కొద్దిగా కలుపుకోవచ్చు, కానీ నేనైతే కలపలేదు. ఇక నిమ్మలంగానే కాలాలి ఇవి, పెద్ద మంట మీద కాలద్దు. మంచి కాలినాయి, ఈ కలర్లో కాలాలి. ఈ నూనె మొత్తం ఇట్లా పిండేసి ఇప్పుడు ఈ సాంబార్లో వేసేయాలి. ఇట్లా కాల్చుకోవాలి. ఈ బెల్లం కలర్ వచ్చేదాకా మంచిగా నిమ్మలంగా కాల్చుకోవాలి. మంచిగా కాలినాయి. ఈ నూనె మొత్తం ఇలా వడుపుకోవాలి. వడుపుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే సాంబార్లో వేసుకోవాలి. మంచిగా పులుసు అంతా వాటికి పడుతుంది. మూత పెడతా.
మళ్ళీ వాయి కూడా వేసిన, కాలుతానాయి. అయింది, వడలు కాల్చిన, సాంబార్ వడ తయారైంది. ఇంకా మంచిగా నానిన కొద్దీ ఇంకా మంచిగుంటాయి. కాల్చుకుంటూ వేసిన కదా, కొంచెం వేడి వేడి చేసిన ఇంకా మంచిగుంటాయి. ఇంట్లో కూడా వేసుకోవచ్చు, వేరే కూడా వేసుకొని తినచ్చు. నేనైతే ఇంట్లోనే వేసుకుంటానా. కమ్మగా ఉంటుంది. ఇవి మొన్న నేను కర్మారి పోయినా, కర్మారి పోయినప్పుడు ఆకలి అయితే అంటే హోటల్లో పోతే ఇట్లా సాంబార్ వడ చేసి ఇచ్చిండు. అయ్యో, ఇట్లా నేను కూడా చేయాలి, చేసే చూడాలని ఇవాళ చేసిన. ఈ సాంబార్ వడ అయితే నేనైతే ఇవాళ మొదటిసారి నేను చేయడం. ఏమన్నా చెయ్యంగా తప్పులో ఒప్పులో ఉంటే కొద్దిగా నన్ను అర్థం చేసుకోండి. కొత్తగా చేసిన నేను ఇవాళ, మంచిగా వచ్చినాయి. అన్నీ బరాబరి సరిపోయినాయి. ఇలా ఇట్లా చుంచుకుంటే కూడా మంచిగా ఉంటాయి ఇవి. మెత్తగా కాలుతాంది, వేడి వేడిది కదా. చేస్తే వత్తయా రావా, వత్తయా రావా సాంబార్ వడ అని అనుకున్నా, మంచిగా వచ్చినాయి. ఇంకా నానాలి ఇవి. ఆయన అందులో పెట్టి నానిన కొద్దీ ఇస్తాడు, నానిన కొద్దీ అందులోనే ఉంచి నానిన కొద్దీ ఇస్తాడు. చూసిన, చాలా సేపు చూసిన, చూస్తే మంచిగా కనబడ్డాయి, మంచిగా కనబడుతున్నాయి. ఇట్లా చుంచంగానే మెత్తగా దూదిలోలే చినుగుతున్నాయి అని ఇక చేసే చూస్తానని చేసిన, చేసినందుకు మంచిగా వచ్చినాయి. ఈ అమ్మ చేసిన సాంబారు వడ, పల్లీల పచ్చడ మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, సరేనా మరి? ఇంకా.